ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, నీకే వందనాలు స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో వాక్యం చదువుచుండగా దేవా, మీరు మా మధ్యలో ఉండండి, మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. వినుచున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. వాక్యాన్ని వారి హృదయంలో భద్రపరచమని, వారికి మీరు చాలిన దేవుడిగా ఉండమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆదికాండము 5వ అధ్యాయము. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి, వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. షేతు 105 ఏండ్లు బ్రతికి హేనోషును కనెను. హేనోషు కనిన తర్వాత షేతు 800 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీ 912 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. హేనోషు 90 సంవత్సరములు బ్రతికి కేయినాన్ని కనెను. కేయినాన్ని కనిన తర్వాత హేనోషు 815 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హేనోషు దినములన్నీ 905 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. కేయినాను 70 ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కేయినాను 840 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీ 910 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. మహలలేలు 65 ఏండ్లు బ్రతికి హేరోదును కనెను. హేరోదు కనిన తరువాత మహలలేలు 835 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ 895 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. హేరోదు 160 ఏండ్లు బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తరువాత హేరోదు 800 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హేరోదు దినములన్నీ 962 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కన్న తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచి తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల 180 ఏండ్లు బ్రతికి లేమెకును కనెను. మెతూషెల లేమెకును కనిన తరువాత 782 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. లేమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందున కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. లేమెకు నోవాహును కనిన తరువాత 195 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లేమెకు దినములన్నీ 775 ఏండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. నోవాహు 500 ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఆమేన్. Praise Lord.